నమస్తే మిత్రులారా, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తదితర మేధావులందరూ కూర్చొని అందులోనూ యూరియా గురించి చర్చ పెట్టడం జరిగింది. ఎక్కడ పొద్దున లేస్తే యూరియా షార్టేజ్ వీడియోనే అవపడుతుంది. మీడియా వాళ్ళు కూడా దాన్ని బాగా కవరేజ్ చేస్తూ ఉన్నారు. దాన్ని ఎట్లా కంట్రోల్ చేయాలనుకుంటూ మాట్లాడుతున్న తరుణంలో అసలు సరే ఈయన ఈ మనిషా కాదా అని అప్పటి నుంచి నాకు కొడతానే ఉంది. ఈ మనిషి ఎవరబ్బా, ఈ మనిషి ఎవరో కొత్తగా గుండు చేయించుకున్నాడు ఎవరబ్బా అని చూస్తూ ఉంటే నిజానికి రఘునందన్ రావు. ఎవరు? బీజేపీ రఘునందన్ రావు గారు. ఆయన ఏమంటుండో తెలుసా? ఈ యూరియా గురించి ఆయన మాట్లాడుతూ ఉండు. ఒక పని చేయండి రఘునందన్ రావు గారు, మీరు అవన్నీ వదిలేసి సప్పుడులే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాండి. మీరు ఈరోజు యూరియా గురించి రైతులు ఇబ్బంది పడతా ఉంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మంత్రులతోటి ఆ యొక్క సీఎం తోటి కూర్చొని మీరు ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో? జరిగేది ఎంత డ్రామానా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసేది ఒక కుట్రనా ఇది? లేకుంటే మీడియా వాళ్ళందరూ కలిసి ఏఐ వీడియోలు జనరేట్ చేస్తున్నారని ఏంది ఇది? ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఈ వీడియో నేను చెప్పుడు కన్నా ఒకసారి వింటే భలే విచిత్రంగా ఉంటుంది, మీరే వినండి. ఏం మాట్లాడుతున్నారు
లాస్ట్ వీక్ డీడీఎస్ మీటింగ్ అయింది. కొత్త ఇన్ఛార్జ్ మంత్రి గారు వివేక్ గారు వచ్చినారు. ఆ రోజు కలెక్టర్ గారు, నేను, వివేక్ గారు ఎక్స్క్లూజివ్గా యూరియా మీదనే మాట్లాడుతున్నారు. ఆ రోజు కూడా కలెక్టర్ గారు చెప్పారు, ఈ జిల్లాకి సరిపోయేంత వచ్చింది, రావాల్సినంత వచ్చింది. కానీ
చాలా వరకు మన దగ్గర బఫర్ స్టాక్ మనం డిస్ప్లే అంటే ప్లే చేసినాము, ఇది చేసినాము, కానీ పానిక్ బటన్ నొక్కడం ఒకటి, కానీ ఒక రకమైన ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేసి దాన్ని డ్రైవ్ చేస్తా ఉంది మీడియా కూడా దాన్ని.
డ్రైవ్ చేసి
అంటే యూరియా ఉందట, యూరియా ఉంది, రైతులు తీసుకెళ్తున్నారు. కానీ కొందరు ఏం చేస్తున్నారంటే ఒక భయాందోళకమైన భయాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. వీడియోల్ని చూపెట్టి మరి బీభత్సంగా ప్రజలతోటి తిట్టిపిచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజానికి యూరియా మన దగ్గర బఫర్ స్టాక్లో ఫుల్ ఉంది, అన్నీ చేసినాం, యూరియా లోడ్లు కుప్పలు కుప్పలుగా దింపినాం, కేసీఆర్ గారు దింపినట్టుగానే దింపినాం మనం కూడా అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. యూరియా రైతులకు అందుతున్నా కూడా రైతులు కావాలనే కావాలనే ఇది చేస్తున్నారు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. నాకు విచిత్రం అనిపిస్తూ ఉంది. నిజానికి ఈరోజు ఆ యూరియా షాపుల ముందు పడిగాపులు కాసే రైతన్నలందరూ బొమ్మలా, లేకుంటే వాళ్ళు పిచ్చోళ్ళ? ఏమనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. ఎన్ని రోజులుగా ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంది, ప్రభుత్వం అసలు పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం పరరాష్ట్రంలో ఉన్న పక్క రాష్ట్రాల్లో ఉన్న ఎలక్షన్లకు పోతా ఉన్నారు. మన రాష్ట్రాన్ని, మన రాష్ట్ర ఆదాయాన్ని, మన రాష్ట్ర హెలికాప్టర్ని ఆ విధంగా వృధా చేస్తున్నారు అనుకున్నాం. కానీ నిజానికి ఇది అధికార అహంతో నిజానికి ఈరోజు రైతన్నల్ని ఎంత చులకనగా చూస్తూ ఉన్నారంటే అక్కడ ఉన్నది రైతులే కాదు, మాట్లాడితే బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందబ్బా, యాడుంది బీఆర్ఎస్ పార్టీ? ఓడిపోయిండు. ఆ కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చున్నాడు, మిగతా వాళ్ళు తమ తమ కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు, ప్రతిపక్ష వైపు వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. అంతేగాని అధికార పార్టీలో ఉండి ఈరోజు ప్రతిపక్షం మీద ఫోకస్ చేసే పార్టీ ఏదైనా ఉందా అంటే పైన భారతదేశం కోసం నుంచి తోక దాకా మీరు మాత్రమే అవపడతారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఎండాకాలంలో, అంటే కాలం లేనప్పుడు ఎండాకాలం సమయంలో యూరియాని ముందే సమకూర్చాడు. ప్రతి ఒక్క షాపులలో కానీ, ప్రైవేట్ షాపులలో కానీ, సబ్సిడీ షాపులలో కానీ పుష్కలంగా యూరియాని ముందే 3 రోజుల్లోనే వ్యవసాయ క్షేత్రంలో యూరియా దొరికేలాగా 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని దింపి ఆయన రైతులకు అందించే ప్రయత్నం చేసిండు. యూరియా ఇట్లా రాగానే నెక్స్ట్ డే రైతు బంధు పడేది. దాంతో రైతన్నలు ఉత్సాహంతో పెట్టుబడి పెట్టుకోవడానికి పైసలు జోరుగా పనిచేశారు రైతన్నలు. కానీ ఈరోజు యూరియా ఉంది, కానీ కావాలని రైతన్నలు ఇది చేస్తూ ఉన్నారంటే నిజానికి రైతన్నలు మిమ్మల్ని దేంతో సత్కరించాలి, అసలు ఏ లెక్కన మిమ్మల్ని ఏ విధంగా సత్కరించాలో నా మాటల కన్నా వాళ్ళ ఊహలకే వదిలేస్తే మంచిది అనిపిస్తూ ఉంది. ఈరోజు ఇన్ని గోసతోటి మీ కాంగ్రెస్ కార్యకర్తలే బుద్ధి తక్కువ ఊరూరు తిరిగి రేవంత్ రెడ్డి ఓటేయాలి ఓటేయాలని మేమే ఊరూరు వెళ్ళి ఓటు అడిగితే ఈరోజు రేవంత్ రెడ్డి దాని తగ్గట్టుగానే బిహేవ్ చేస్తలేడు. యూరియా లేదు, యూరియా కొరతే లేదు, మా రాష్ట్రం సుభిక్షం, మా రాష్ట్రం రామరాజ్యం, మా పాలన రామరాజ్యం నాటి పాలన అనుకుంటూ నేను రాముణ్ణి, పక్కన ఉన్నది ఒక లక్ష్మణుడు అనుకుంటూ వీళ్ళు మాటలతోటి కాలయాపన చేస్తూ ఉన్నారు, మాటలతోటే కాలయాపన చేస్తూ ఉన్నారు. మరి యూరియా ఉంటే సకాలంలో అందించొచ్చు కదా. బఫర్ స్టాక్లో ఉన్నాయి, ఆ గోడాంలో ఉన్నాయి, పెద్ద పెద్ద గోడాంలో ఉన్నాయి యూరియాలు అన్నప్పుడు యూరియా అందించవచ్చు కదా. మరి ఎవరికి అమ్ముతున్నారు మరి మీరు యూరియా? యూరియా ఉండగా ఎవరికి అమ్ముతూనే ఉన్నారు? ఆంధ్రాకి అమ్ముతున్నారా, కర్ణాటక అమ్ముతున్నారా, లేకుంటే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వాళ్ళకు పంపిస్తున్నారు? ఎవరికి అమ్ముతున్నారు? బ్లాక్లో అమ్ముకునేది మీరా రైతులా? అన్యం పుణ్యం జరగని రైతుల పైన మీరు బ్లాక్లో యూరియా అమ్ముకుంటున్నారని ఒక ఎమ్మెల్యే అంటాడు. ముఖ్యమంత్రిగా నువ్వు ఉన్నందుకు నిజానికి ఈరోజు రాష్ట్రం రాష్ట్రమే సిగ్గుపడతా ఉంది. నీలాంటి మేధావి ముఖ్యమంత్రి ఉన్నందుకు, నీలాంటి శాతనైన ముఖ్యమంత్రి ఉన్నందుకు. ఒక లెక్కని చెప్పాలంటే ఈ రఘునందన్ రావు ఈ కాంగ్రెస్ వాళ్ళతో కలిసి ఏం ఉన్నాయి నాకు అర్థం కావట్లేదు. నీది బీజేపీ పార్టీ అయినప్పుడు నీ బీజేపీలో నువ్వు చూసుకోవాలి, కానీ నీకు కాంగ్రెస్ పార్టీతోటి ఏం సంబంధం నాకు అర్థం కావట్లా. నువ్వు పని చేయి, నువ్వు రాజీనామా చేసి ఈ పార్టీలో జాయిన్ అవ్వు. జాయిన్ అయ్యి ఆ రేవంత్ రెడ్డి వెనకాలనే ఉండు. ఆ రేవంత్ రెడ్డిని ఎవరైనా అంటే నువ్వు లటక్కున ప్రెస్ మీట్ పెడదు. ఇంత ఘోరమా? ఏం పాపం పుణ్యం తెలియని అటువంటి అమాయక రైతులను ఈరోజు ఇష్టానుసారంగా నానా రకాలుగా మాట్లాడరు. ఈరోజు పోలీసు వాళ్ళతోటి దెబ్బలు తినుడు వాళ్ళకేం అవసరం అబ్బా? ఇంత దెబ్బలు తినుడు ఏం అవసరము? లైన్లో అన్నం తినకుండా చీకట్లో వచ్చి లైన్లో నిలబడాల్సిన అవసరం వాళ్ళకేం వచ్చింది? ఈరోజు కళ్ళ ముందు పంట ఎరుపుగా అయిపోతూ ఉంది. ఈరోజు కళ్ళ ముందు పంట గ్రోత్ లేక, అభివృద్ధి లేక, ఎదుగుదల లేక పొలం మొత్తం ఖరాబ్ అవుతూ ఉంటే ఏ రైతు ఎవడు ఊరుకుంటాడు? కడుపు కోత తెలిసినోడు, కడుపు బాధ, అటువంటి బాధ అనుభవిస్తున్న రైతుని ఈరోజు ఏమంటారు? నానా మాటలు రైతులని నానా మాటలు అంటా ఉన్నారు. ఎన్ని రోజులుగా ప్రభుత్వం, అరే ఈ మాట ప్రభుత్వం దాకా పోతలేదు అనుకున్నాం మనం, ప్రభుత్వం చూస్తుందట. పొద్దున లేవగానే రఘునందనరావు గారికి వీడియో పడుతుంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఆ రైతులందరూ పడిగాపులు కాసేది, రేవంత్ రెడ్డిని తిట్టేది అందరికీ అవపడుతుందట. కానీ అది సమస్య కాదు, మన దగ్గర యూరియా ఉండి కూడా రైతులు నిజానికి కావాలనే, అంటే వాళ్లకు సరదానా, వానల ఎండల నిలబడ్డు వాళ్ళకి మన సరదానా? ఏం ముఖ్యమంత్రి గారు ఇది? ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదా మరిచి నువ్వు ఈరోజు రైతులు తక్కువ అంచనా చేసి మాట్లాడుతున్నావు చూడు. ఛీ, ఈరోజు రైతాంగం సిగ్గుపడుతుందని చూసి ఎంత ఘోరంగా సిగ్గుపడుతుందంటే, నువ్వు ఒక్కసారి అదే యూరియా షాపుల ముందుకు వస్తే వాళ్ళ విశ్వరూపం ఏందో నువ్వు చూస్తావు. ఈరోజు పరిపాలించే దమ్ము లేక, రాష్ట్రంలో ఉండే చేతనగాక మాట్లాడితే ఢిల్లీలో ఉంటున్నావు, కాదంటే బీహార్లో ఉంటున్నావు, మరీ కాదంటేనేమో తెలియకుండా గుట్టుసాటున ప్యాలెస్లో ఉంటున్నావు. దేనికి ఇంత భయం? దేనికి? ప్రజలతో భయపడుతున్నావా? బీఆర్ఎస్ పార్టీ వాళ్ళతో భయపడుతున్నావా? లేకుంటే బీజేపీ తోటి మంతనాలు చేసుకుంటున్నావా? ఏం చేస్తున్నావు? ఈరోజు రాష్ట్ర ప్రజలు నిజానికి నీకు వేసిన ఓటుకి ఈరోజు వృధా అయిపోయింది, వారి కష్టం నీరు గారిపోయింది. నిజంగానే సోయలేని ప్రభుత్వం కాదు, మదమెక్కిన ప్రభుత్వం అని చెప్పుకోవాలి. లెక్కని చెప్పుకోవాలంటే మదమెక్కిన ప్రభుత్వము, ఒక లెక్కని చెప్పాలంటే అధికార అహంకారము వీళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. యూరియా ఉండి కూడా యూరియా సరఫరా చేయని చేతగాని ప్రభుత్వం రేవంత్ రెడ్డిది, చేతగాని ప్రభుత్వం రేవంత్ రెడ్డిది. దయచేసి రైతాంగం మేలుకోవాలి. ఈరోజు రైతాంగానికి గతంలో ఉన్నప్పుడు కేసీఆర్ గారు పెద్ద పీట వేస్తే, ఈరోజు రైతాంగాన్ని చెంపదెబ్బలు, బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేటోళ్ళు దొంగలు అనుకుంటూ నినాదాల బిరుదులతోటి ఈరోజు రైతుల్ని కొడతాం, రైతులేమో టార్గెట్ అన్నట్టుగా అవుపడతా ఉంది వీళ్ళ యొక్క ధోరణి. దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా ఒక టైం వస్తుంది. ఆ టైం రోజున వద్దన వినబడాలా, కాదన్న కనబడాలా, కొడితే బ్యాలెట్ బాక్సులు నిండిపోవాలా, గుద్దుతే మీరు ఏ పార్టీకైనా ఓటేసుకోండి, బట్ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓటేయాల్సిన అవసరం కూడా లేదు. స్థానిక ఎన్నికల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేది ఒక్కటే, ప్రతి గ్రామాలల్లా కాంగ్రెస్ పార్టీని ఎన్ని లక్షలైనా ఖర్చు పెట్టైనా సరే, గ్రామాలల్లో ఎన్ని లక్షలు ఖర్చు పెట్టైనా సరే ఇండిపెండెంట్గా నిలబెట్టాలనే వాళ్ళ యొక్క కోరిక, కాంక్ష, ఆకాంక్ష ఇక్కడ మనకు అవపడతా ఉంది. దయచేసి అదే రాష్ట్ర రైతన్నలకు గొప్ప అస్త్రం. ఇక ఊర్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి, వేరే పార్టీ గెలవద్దు అన్నట్టుగా వాళ్ళు ఖర్చు పెడతా ఉన్నారట. దీన్ని దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు దృష్టి సారించాలి. స్థానిక ఎన్నికలు భారతదేశంలో ఊహించని విధంగా ఒక గొప్ప యుద్ధం లాంటిది. ఇప్పుడు అన్ని రాష్ట్రాలు తెలంగాణ వైపు చూడాలి అంటే కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు ఈ స్థానిక ఎన్నికల్లో చూపెట్టాలి. అది రైతుల చేతుల్లో, ఈరోజు మధ్యతరగతి కుటుంబ ప్రజల చేతుల్లోనే ఉంది, నిరుద్యోగుల చేతుల్లో ఉంది, ఆటో డ్రైవర్ల చేతుల్లో ఉంది, ఆశా వర్కర్ల చేతుల్లో ఉంది. ఈరోజు ఈ ప్రభుత్వం తరపున ఎవరైతే ఏడుస్తూ ఉన్నారో, ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళ చేతుల్లో మాత్రమే ఉంది. ఈరోజు ఓటంటే ఏందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి రుచి చూపించాలి.